Hi friends, welcome back to N S kitchen and vlogs. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే క్యారెట్ తురుముతో మనం పచ్చడి చేసుకుందామండి. ఇది ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడి తినే విధంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక నాలుగు క్యారెట్స్ని తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసి ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకోండి. దీనిలో ఒక టీ స్పూన్ సాల్ట్, దీనిలో ఒక టీ స్పూన్ కారం, ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఈ విధంగా రసం పిండుకోండి. నిమ్మరసం పిండుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని
ఒక
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడైన తర్వాత పోపుకు సరిపడేంత ఆయిల్ వేసుకుందాం. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఈ రకంగా ఈ పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలను ఇలా వేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు, రెండు రెండు కరివేపాకు రెమ్మల్ని ఇలా చిన్నగా తుంచి వేసి పొడి వేసుకోండి. కచ్చాపచ్చగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని క్యారెట్ తురుములో వేసుకోండి. పోపు వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. అంతే, రుచికరమైన క్యారెట్ తురుము పచ్చడి రెడీ. ఐదు అంటే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.